సీఎంగా సంతకాలు. 5 కోట్ల ఏపీ ప్రజలు కష్టాలు, ఇబ్బందులు 5 సంవత్సరాలుగా పడ్డామని, ఈ బాధలకు స్వస్తి చెప్తూ మరొకసారి ఎన్డీఏ కూటమిని గెలిపించి అత్యధిక స్థానాలతో స్వాగతం పలికారు ప్రజలు. ఇంకొన్ని గంటల్లో ఏపీలో నూతన ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. తాజాగా ఎన్డీఏ శాసనసభ సభ్యులతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి, టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో ముఖ్యమంత్రిగా చంద్రబాబుని ఏకగ్రీవంగా బలపరుస్తూ 164 శాసనసభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మరికొన్ని గంటల్లో గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఉన్న కేసరపల్లి IT park వద్ద జూన్ 12 ఉదయం 11:27 chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటుగా ఏపీ మంత్రివర్గం కూడా కొలువుదీరే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత జగన్ ప్రభుత్వంలో చేసిన తప్పులను ఎన్నింటినో సవరించాల్సిన కర్తవ్యం చంద్రబాబుకి పెద్ద సవాల్గా మారింది. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమే కాకుండా ఇసుమంతైన అభివృద్ధికి నోచుకోక యువతకి ఉద్యోగాలు లేక అగమ్య గోచరంగా తయారైంది రాష్ట్రం. ఇప్పుడు అన్ని లెక్కలు సవరించాల్సిన సమయం కూడా ఆసన్నమైంది కనుక చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ ఫైల్ మీద మొదటగా సంతకం చేస్తారనే చర్చ ఆసక్తికరంగా సాగుతోంది. ఈ క్రమంలో గతంలో ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు ఈ అంశాల మీద తొలుత సంతకాలు చేసే అవకాశాలున్నాయని వార్తలు వస్తున్నాయి. అందులో తొలి సంతకంగా మెగా డిఎస్సిపై ఉండనుంది. ఎన్నికల సమయంలోనే రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ చాలా చోట్ల నిరుద్యోగం ఎక్కువైందని, ముఖ్యంగా ఉపాధ్యాయ పోస్టులు చాలా మిగిలి ఉన్నాయి కానీ భర్తీ చేయడం లేదంటూ వైసీపీ మోసకారి ప్రభుత్వం అంటూ విరుచుకుపడ్డారు. మొన్న ప్రచారంలో భాగంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే తొలి సంతకంగా డిఎస్సి వేస్తానని ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ హామీగా ప్రకటించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మొదటి సంతకం మెగా డిఎస్సిపైనే ఉండే ఛాన్స్ కనబడుతోంది. రెండో సంతకం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై పడే ఉండే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా చంద్రబాబు అనేక చోట్ల బహిరంగ సభల్లో ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చిందంటూ, ప్రభుత్వ రాజముద్ర ఉండాల్సిన చోట జగన్ ఫోటో ఉందంటూ పేదల భూములు లాక్కునేందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారంటూ కూటమి నేతలే కాక రాష్ట్ర ప్రజలు కూడా తీవ్రంగా ఖండించారు. తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండో సంతకం చేస్తానని చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు రెండో సంతకం దానిపైనే ఉండే ఛాన్సులున్నాయి. అయితే ఇది కేంద్రం తెచ్చిన స్కీమ్ కావడంతో ముందు వెనుక ఆలోచిస్తూ సాధ్యాసాధ్యాలను పరిశీలించే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రిగా మూడో సంతకం వృద్ధాప్య పింఛన్లు 4000కు పెంచుతామని హామీ ఇవ్వడంతో పెంపు మీద సంతకం అవకాశం ఉంది. దీంతో ఏప్రిల్ నెల నుంచే ఈ పింఛన్ పెంపును అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. అదనంగా రావాల్సిన పింఛన్లు మిగతా నెలలతో కలిపి జూన్ నెల పింఛన్ 7000 అందిస్తామని ప్రకటించారు. ఈ రకంగా పింఛన్ల పెంపుపై చంద్రబాబు మూడో సంతకం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి గతంలో చెప్పినట్టుగా వీటిపై సంతకాలు చేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు మాట నిలబెట్టుకుంటారో లేదో చూడాలి.